మనకెందుకండి ఈ తిప్పలన్నీను? <laughs> మనకున్న సమస్యలు మనకు సరిపోవా అండి? జోక్గా చెప్తున్నానని అనుకోవచ్చు కానీ నేను ఉన్న మాటే చెప్తున్నానండి. అసలు ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అండి ఇలా బ్లాక్ బీడ్స్ ఇందులో రకాలే వేసుకుని వెళ్తున్నాను అన్ని వీడియోస్లో మీరు గమనించినా మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ విపరీతంగా పెరిగిపోయిందండి. అలానే ఈ దొంగతనాలు ఇటువంటివి కూడా ఎక్కడ చూసినా రోజు ఏదో ఒక చోట వింటూనే ఉన్నాం కదండి. ఎందుకు వచ్చిందండి రిస్క్? అందుకనే గోల్డ్ని వేరే ఊళ్ళు వెళ్ళేటప్పుడు, ఫంక్షన్స్ వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళటం ఇటువంటిదైతే పూర్తిగా మానుకోవటం బెటర్ అండి. అలా అని చెప్పి మేడ మరీ బోసిగా అట్లా ఉంచుకోమని నేను చెప్పను. వన్ గ్రామ్ ఇటువంటి బోల్డ్ అన్ని మనకి అందుబాటులో వస్తున్నాయి కదా. నేను అన్ని వీడియోల్లో ఇది పెట్టుకుంటున్నాను, మీరు గమనించారు కదా. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఈ నల్లపూసలది బ్లాక్ బీడ్స్ది ఎక్కడ తెప్పించుకున్నారు, గోల్డ్దా, దీని గురించి చెప్పండి అని. ఇది గోల్డ్ది కాదండి, వన్ గ్రామ్ గోల్డ్దే, ఈ Parinaya నుంచి తెప్పించుకున్నాను. అయితే ఇది ఇలాంటిదే కావాలి, కొంచెం మార్పుదైనా పర్వాలేదు అని చెప్పి నేను తనకి ఫోన్ చేశాను అనమాట. అలానే ఇంకొంచెం జ్యువెలరీ కూడా తెప్పించుకున్నానండి. పెళ్ళిళ్ళకి పెద్ద ఫంక్షన్స్కి ఇలా నల్లపూసలు వేసుకుంటే అంత సూట్ అవ్వవు కదా, ఆయా ఫంక్షన్స్కి అకేషన్స్కి తగినట్లుగా ఏయో ఇప్పుడు బోల్డ్ అన్ని వెరైటీస్ వస్తున్నాయి కదండి. ఏదో ఒకటో అరో కొనుక్కుని పెట్టుకుంటే చక్కగా వేసుకోవచ్చండి. ఏమండి, ఎటువంటి ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళొద్దండి. ఎవరు మెచ్చుకోలు కోసమో మాకు ఇవి ఉన్నాయి అని చెప్పి మనం చూపించుకోవటానికో మనం రిస్క్ మాత్రం బేర్ చేయకూడదండి. ఈ మధ్య కాలంలో మాకు తెలిసిన వాళ్ళు జర్నీ చేస్తుంటే వాళ్ళు ఒక ఫంక్షన్కి వచ్చారంటండి. ఫంక్షన్కి అటెండ్ అయ్యి గోల్డ్ అంతా కూడా బ్యాగ్లో పెట్టుకుని బస్ ఎక్కారంట. ఒక పది మంది ఆడవాళ్ళు తోసుకుంటూ తోసుకుంటూ ఎక్కేశారంట. బ్యాగ్ బ్యాగ్ పలానే ఉన్నది, అందులో గోల్డ్ మాత్రం లేపేశారండి. వాళ్ళు వెంటనే చూసుకుని దిగి పోలీస్ కంప్లైంట్ అది ఇచ్చారు. మా రమ్య బ్యాగ్ పోయిందని వీడియో కూడా పెట్టాను కదండి లాస్ట్ టైము. అందులో గోల్డ్ లేదు కాబట్టి సరిపోయిందండి. గోల్డ్ ఉంటే ఎంత బాధపడేవాళ్ళమండి. అదృష్టవశాత్తు బ్యాగ్ దొరికిందనుకోండి, అది వేరే విషయం. ఆ కామెంట్స్లో చూస్తే, ఆ వీడియో కామెంట్స్లో అమ్మ మా ఈ పలానా నగలు పోయినాయి, పలానా వస్తువు పోయింది, పలానా బ్యాగ్ పోయింది, సెల్ ఫోన్ పోయింది, ఇలాగా ఎన్ని కామెంట్స్ ఉన్నాయో ఒకసారి ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. అంటే ఒక విధంగా ఒక రిస్క్ని మనం బ్యాగ్లో పెట్టుకుని మోస్తున్నాం అనమాట గోల్డ్ జ్యువెలరీ ఇటువంటివి తీసుకెళ్ళినప్పుడు. ఎందుకు వచ్చిందండి ఇవన్నీను? నేను మా వాళ్ళందరికీ కూడా చెప్తూనే ఉంటాను. పొరుగురులో ఏదైనా ఫంక్షనో పెళ్ళిళ్ళో ఇలా అనుకోండి, ఫస్ట్ మా ఆడపడుచులు వాళ్ళు ఫోన్ చేయంగానే నేను చెప్పే మాట ఏంటంటే, అమ్మ జ్యువెలరీ ఏమీ తెచ్చుకోకండి, గోల్డ్ ఏమీ తెచ్చుకోకండి, ఏయో నా దగ్గర ఉన్నాయన్నీ తీసుకొస్తాను, మీ దగ్గర ఉన్నాయే కూడా తెచ్చుకోండి, అందరం కలిపి అవి పంచుకుని పెట్టుకుందామని చెప్తూ ఉంటాను.
బెస్ట్ అండి ఇది. ఎందుకంటే ఫంక్షన్స్ అంటే ఎక్కడో ఫంక్షన్ హాల్స్లో అక్కడ జరుగుతూ ఉంటాయి కదా ఫంక్షన్స్ కూడాని. మనం గోల్డ్ తీసుకెళ్ళి ఎంత మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని మనం క్యారీ చేసినా సరే రిస్క్ని క్యారీ చేసినట్టేనండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొంచెం నచ్చిన వస్తువు ఏదన్నా గోల్డ్ జ్యువెలరీ కాకుండా వన్ గ్రామ్లో వీటిల్లో దొరికితే కనుక తప్పకుండా ఒకటి కొనుక్కుని పక్కన పెట్టుకోండి. నేను కొన్ని తెప్పించుకున్నానండి. అలానే ప్రతిసారి నల్లపూసల గురించి అడుగుతున్నారని శ్రీ Parinaya వాళ్ళకి ఫోన్ చేశాను అనమాట. వాళ్ళ దగ్గర మంచి క్వాలిటీతో బాగుంటాయండి, వన్ గ్రామ్ ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇగోండి ఇది అన్నమాట ఈ బాక్స్, ఏదో ఖజానా అంటాం కదా. మొన్న నేను మన మాను పెట్టి వీడియో పెట్టినప్పుడు కూడా ఒకళ్ళిద్దరు కామెంట్స్ పెట్టారు, అమ్మాయి ఇలా చూపించడం అంత సేఫ్టీ కాదు అని చెప్పి. అదేం బంగారం కాదండి, వన్ గ్రామ్ జ్యువెలరీనే. ఇంత బంగారం అదంతా కూడాని ఎట్లానో చదువుకుంటుందండి. ఇప్పుడు కొంత అసలు బంగారం విడిపించుకోవాలన్నా ఎందుకు వచ్చిందిలే, అది ఎట్లానో లాకర్లోనే ఉండాలిగా, దాని బదులు ఈ డబ్బులు ఏయో ఇంకో చోట ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిది అని అనిపిస్తుందండి. మనలో మనమాట నేను ఉన్నదే చెప్తున్నాను, మరోలాగా ఏం అనుకోకండి. ఇప్పుడు అర్జెంటుగా ఆ బంగారాన్ని విడిపించేసేసుకుని మనం ఇంట్లో పెట్టుకోవటం సేఫ్టీ కాదు, లాకర్లోనే ఉంచాలి. ఆ లాకర్లో ఉండేదానికి ఎక్కడైతే ఏమున్నదండి. ఆ మనీని అంటే విడిపించుకునే మనీని నేను ఏదైనా ఇన్వెస్ట్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఏదన్నా కొనుక్కున్నా మీతో చెప్తానులేండి తప్పకుండాని, ఎందుకంటే మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్, మీతో కాకపోతే నేను ఎవరితో షేర్ చేసుకుంటానండి. ఓకే అండి. అలానే ఈవేళ నేను తెప్పించుకున్న ఈ జ్యువెలరీ నాకు బాగా నచ్చిందండి. ఇది స్టోన్స్ లక్ష్మీదేవిదండి. ఇది ఒకటి తెప్పించాను, దగ్గరికి చూపిస్తాను చూడండి, చాలా బాగున్నది ఇది. ఇదిగోండి లక్ష్మీదేవిలు ఇలా చక్రాలు చక్రాలుగా వచ్చిందనమాట. పెద్ద పెండెంట్ తోటి వచ్చింది. ఇది మినీ హారం లాగా వేసుకోవచ్చు, నెక్లెస్ లాగా కూడా వేసుకోవచ్చు. దాని మీద ఇయర్ రింగ్స్ కూడా ఇదిగోండి ఇలా వచ్చినాయి అనమాట. ఇది చాలా బాగున్నది సెట్ సెట్ ఇది వచ్చి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్లో ఈ లక్ష్మీదేవి లాకెట్ తోటి ఇది ఒకటి తెప్పించాను. ఇలాంటివి నాకు బాగా సూట్ అయినట్లు అనిపిస్తూ ఉంటాయండి. అలానే వీటికి జుమ్కాలు బుట్టలు వచ్చినాయి. ఇది కొద్దిగా డిఫరెంట్గా కూడా ఉన్నది. ఇదిగోండి పెద్ద లక్ష్మీదేవి పెండెంట్, స్టోన్స్ ఉండి ఇదిగోండి పూసలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అలానే ఉసిరికాయలు అంటాం కదా, అటు ఇటు ఉసిరికాయలతోటి ఉండి ఇవన్నీ కూడా బీడ్స్ కాదండి, ఇవి కట్ బీడ్స్, మామూలు నల్లపూసలు కాదు, కట్ బీడ్స్ తోటి ఉన్నాయి. అందుకనే బాగా మంచి షైనింగ్గా ఉన్నాయి అన్నమాట. ఇది లాకెట్, పెద్ద లాకెట్ బాగున్నది. అలానే బుట్టలు, దాని మీద బుట్టలు కూడా బాగున్నాయండి ఇలాగ.
బుట్టలు కూడా ఇట్లా లక్ష్మీదేవితోటి వచ్చి చాలా బాగున్నాయి. కరెక్ట్ సైజ్ ఇది. ఇది వచ్చి మనకి నైన్టీన్ ఫిఫ్టీ పడింది. క్వాలిటీ చాలా బాగుందండి. చిన్న నెక్లెస్ అండి, సింపుల్ నెక్లెస్, స్టోన్స్ తోటి వచ్చి డిజైన్ అది కూడా చాలా బాగున్నది. ఇదిగోండి ఇలాగనమాట. ఇది డ్రెస్సుల మీదకి అలా కూడా వేసుకోవచ్చు, పిల్లలకి వేసినా బాగుంటుంది. లతలు ఇవన్నీ కూడా చాలా బాగా చేసినట్లు అనిపించిందండి. అట్లానే ఇయర్ రింగ్స్ కూడా ఇలాగొచ్చినాయి, చిన్ని చాందబాలీలాగా వచ్చినది. ఈ సెట్ కూడా బాగుంది. ఇది అంటే డ్రెస్సుల మీదకి అట్లా దేనికైనా వేసుకునే విధంగా నెక్లెస్ లాగా అనమాట. ఇది నెక్లెస్ కట్ బీడ్స్ తోనే మధ్యలో రెడ్ పూసలు కూడా వేసి, అంటే పగడాల్లాగా వేసి ఉన్నాయండి. మధ్య మధ్యలో గోల్డ్ పూసలతోటి ఉన్న ఇది ఫైవ్ లైన్స్ చైన్ వచ్చింది. ఇది డిఫరెంట్గా ఉందని ఇది ఒకటి తెప్పించుకున్నాను. చిన్ని చిన్ని గోల్డ్ పూసలు, మళ్ళీ వాటి మధ్యలో రెడ్ పగడాలు, అట్లా ఒక ఫైవ్ లైన్స్ తోటి ఉంది. బ్లాక్ బీడ్స్, పూసలు కాకుండా కట్ బీడ్స్ అనమాట అండి. ఈ చైన్ కూడా చాలా బాగున్నది. ఇది ఈ మోడల్ మీరు గుర్తుపట్టి ఉంటారు, నేను రెగ్యులర్గా వేసుకుంటాను కదండి. పలకసరి గుళ్ళు లాంటివి వచ్చి కట్ బీడ్స్ తోటి అదనమాట. ఇక చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నది, ఎంత బాగున్నాయో. పైనేమో ఇట్లా స్టోన్స్ తోటి వస్తుంది, మిగతాదంతా ఇట్లాగా వీటిని పలకసరి గుళ్ళు అంటారు కదా, పలకసరి గుళ్ళుతోటి వచ్చిన కట్ బీడ్స్ చైన్. ఇది చాలా బాగున్నదండి. ఇది నైన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇదేమో విక్టోరియన్ జ్యువెలరీ అని ఇప్పుడు బాగా వస్తుంది కదండి, అలా అనమాట. బీడ్స్, రెడ్ బీడ్స్ తోటి, కట్ బీడ్స్ ఏవి కూడా రెడ్వి కట్ బీడ్స్ తోటి పెద్ద పెండెంట్ వచ్చేయండి. పెండెంట్ గమనించారా? మధ్యలో వెంకన్న స్వామి, అటు ఇటు శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఉన్నట్లుగా ఇద్దరు అమ్మవార్లు. వెంకన్న స్వామి ఎంత బాగున్నాడో చూడండి, మన ఆనంద నిలయ వాసుడండి. నాకు వెంకన్న స్వామి లాకెట్ తీసుకోవాలని ఉన్నదండి. ఇందులో వెంకన్న స్వామి కనిపించేసరికి నాకు చాలా బాగా నచ్చింది అనమాట. కొంచెం హెవీగా అంటే ఫంక్షన్స్కి వాటికి వేసుకునే విధంగా అలాగా బాగుంటుంది. అది నాలుగు వేల రెండు వందలండి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ కూడా వెంకన్న స్వామి వచ్చి పైనేమో లక్ష్మీదేవులు వచ్చారు. ఎంత బాగున్నాయోనండి. ముఖ్యంగా నాకు మన ఆనంద నిలయవాసుడు వెంకన్న స్వామి చాలా బాగా నచ్చాడండి. ఈ సెట్ ఒకటి అనమాట. నెక్స్ట్ ఇదొకటి, అంటే సంధ్యా రమ్య వాళ్ళకి సూట్ అవుద్ది అని చెప్పి ఇదొకటి తెప్పించాను అనమాట అండి. మామూలుగా నల్లపూసల చైన్కి చిన్ని చిన్ని ఇదిగోండి బీడ్స్ కాదు, ఇవి స్టోన్స్, బ్లాక్ స్టోన్స్ ఇట్లా వేలాడుతూ నైస్గా బాగున్నదని ఇది ఒక మోడల్ తెప్పించాను అనమాట అండి.
తర్వాత ఈ బ్యాంగిల్స్ ఒకటి బాగా నచ్చి ఈ ఒకటి తెప్పించుకున్నానండి. టూ డజన్స్ అండి ఇవి. గోల్డ్ బ్యాంగిల్స్ లాగా అనమాట. సన్నగా ఇదిగోండి ఇట్లా సన్నగా చెక్కుడుతోటి ఉన్నది. షైనింగ్ బాగున్నది అనమాట. లైటింగ్ పడినప్పుడల్లా బాగా మెరుస్తూ ఉన్నది. ఇవి టూ డజన్ బ్యాంగిల్స్ మనకి సెవెన్ ఫిఫ్టీ అనమాట. బాగుండి ఈ బ్యాంగిల్స్ ఒకటి తెప్పించుకున్నానండి. ఇవన్నీ కూడా నేను శ్రీ పరిణయాలో తెప్పించుకున్నాను. చెవితిద్దులండి ఇవి. నాకు డిఫరెంట్గా అనిపించి ఇవి కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇవి వచ్చి ఫోర్ నైంటీ ఉట్టి దిద్దులే అండి అనమాట. క్వాలిటీ చూసారా ఎంత బాగున్నాయో. క్వాలిటీ వీళ్ళ దగ్గర చాలా బాగుంటుందండి. శ్రీ పరిణయాలో మనకి ఇంకా క్వాలిటీ నో డౌట్, హ్యాపీగా మనం తెప్పించుకోవచ్చు. చూసారుగా అండి నేను తెప్పించుకున్న నగలు జ్యువెలరీ నచ్చినాయా అండి? బాగున్నాయా? నాకైతే సూపర్గా నచ్చినాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. Parinaya వాళ్ళ దగ్గర ఇంతకు ముందు కూడా నేను తెప్పించుకున్నాను. క్వాలిటీ చాలా బాగా ఉంటుంది. మీరు చూస్తున్నారుగా బ్లాక్ బీడ్స్వి చాలా నుంచి వేసుకుంటూ ఉన్నానా, దాన్ని తడిపేస్తూ ఉంటాను, ఇష్టం వచ్చినట్లు బాగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తాను. అయినా క్వాలిటీ బాగున్నదండి. అలానే దానిలాంటిదే ఇదే ఆర్డర్ చేసుకున్నాను కదా, ఇది కూడా చాలా బాగున్నదండి. కొంచెం పెద్ద పెద్ద పూసలతోటి వచ్చింది, ఇది బాగుంది. అట్లానే జ్యువెలరీ రకరకాల స్టోన్స్వి అన్నీ కూడా తెప్పించాను కదా, అవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. ఇందులో మీకు ఏదన్నా నచ్చితే హ్యాపీగా ఆర్డర్ చేసి తెప్పించుకోండి. ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉన్నాయండి. ఎక్కువ ప్రైసులు ఉంటే నేను ఒప్పుకోను, చెప్పను, నా సంగతి మీకు తెలుసు కదా. రీజనబుల్గానే ఉన్నాయి కాబట్టి మీరు హ్యాపీగా తెప్పించుకోండి. వీళ్ళ వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వాళ్ళ ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా ఇస్తున్నాను కదా. నేను కొన్నే తెప్పించుకున్నాను. చాలా వెరైటీస్ వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ కూడా పంపిస్తారు, మోడల్స్ అన్నీ కూడా చూసి అందులో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? ముఖ్యంగా నేను చెప్పేది ఇది ఒక జాగ్రత్త అని అనుకోండి. ఎక్కడికన్నా పొరుగురు వెళ్ళేటప్పుడు కానీ, ఏదన్నా దూర ప్రాంతాలు వెళ్ళేటప్పుడు కానీ బంగారాన్ని క్యారీ చేయొద్దండి. ఓకే అండి. ఫంక్షన్కి వెళ్తున్నాం, అయ్యో బంగారం వేసుకోపోతే ఎలా అని కూడా అనుకోవద్దండి. మన దగ్గర ఉన్న బంగారం మనకేదో మనకేమున్నాయో మనకు తెలుసు కదా. ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయటం కోసం అని చెప్పి రిస్క్ బేర్ చెయ్యొద్దు. <laughs> అలానే మనం వన్ గ్రామ్ వేసుకున్నాం అనుకోండి, ఇది ఏంటి అని ఎవరన్నా అడిగితే వన్ గ్రామ్దే అని చెప్పండి, అంతే. లేనిపోని మనం ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళకూడదు. ఇది బంగారం ఉందని చెప్పటము, వే వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయటం కోసం మనం ఎందుకు అబద్ధాలు ఆడాలండి? అక్కర్లేదు కదా. ఒక అబద్ధం చెప్పామనుకోండి, ఆ అబద్ధాన్ని మొయ్యాలి మనం. అది అబద్ధం అని ప్రూవ్ చేయటానికి ఎదుటి వాళ్ళు శతవిధాల ప్రయత్నిస్తూ ఉంటారు. మనకి ఎందుకండి ఈ తిప్పలన్నీ? నేను <laughs> మనకున్న సమస్యలు మనకు సరిపోవా అండి? జోక్గా చెప్తున్నానని అనుకోవచ్చు కానీ నేను ఉన్న మాటే చెప్తున్నానండి. సాధారణంగా మన ఆడవాళ్ళలో ఇలానే ఉంటది కదా, కావాలని కూడా అడుగుతూ ఉంటారు. ఏంటి ఇది బంగారందా అని అడుగుతారు. ఉత్తిదే వాళ్ళకి తెలుసు వన్ గ్రామ్దని. అంటే ఏదో మనం తక్కువ చెయ్యాలి అన్నట్లుగా అనమాట. కొందరి మెంటాలిటీ అలా ఉంటుంది. అటువంటి మనం ఏమీ చెయ్యొద్దండి. మనకి వయసు పెరుగుతోంది, అంతో ఎంతో చదువుకుంటున్నాము, అలానే వీడియోలు అన్నీ చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. మనం కూడా జ్ఞానం పెంచుకోవాలి, తెలివితేటలు పెంచుకోవాలి. మన తెలివితేటలు ఎదుటి వాళ్ళ మీద ప్రదర్శించటానికి మాత్రం కాదండి, మన లైఫ్ని హ్యాపీగా గడపటానికి. ఏంటి ఇలా చెప్తున్నాను అని అనుకుంటున్నారా? నేను ఉండే విధానమే నేను చెప్తానండి. నా ఎంత పెద్ద ఫంక్షన్ అయినా నేను చక్కగా నాకు నచ్చింది వన్ గ్రామ్దైనా హ్యాపీగా వేసుకుని వెళ్ళగలను. ఏంటండి ఇది బాగున్నది అని ఎవరన్నా అడిగితే, ఇది వన్ గ్రామ్దమ్మా, నేను ఇంతకు తెచ్చుకున్నాను, ఫలానా చోట కొనుక్కున్నాను, బాగుందా, చాలా బాగుందా, thank you అమ్మా అని చెప్తాను. హ్యాపీ, అంతే అండి. అలానే మన ఆడవాళ్ళం ఒక్కోసారి చాలా సిల్లీగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటామండి. సపోజ్ ఈ శారీ బాగుందనుకోండి, మీరు కట్టుకున్న చీర బాగున్నది అంటే ఓకే thank you సంతోషపడతాము. ఎంతండి అంటే వెంటనే దాని అసలు ప్రైస్ మాత్రం చెప్పమండి. నేను మాత్రం అలా కాదండి, దాని ప్రైస్ ఎంతైతే అంతే చెప్తాను, ఎక్కడ కొన్నామన్నది చెప్తాను. ఇది చాలా మందిని గమనించా నేను. ఏమో మరి తెలీదు అని కూడా అంటూ ఉంటారు, లేదా దాని ఒరిజినల్ ప్రైస్ మాత్రం చెప్పరండి కదా. అవునా కదా? మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మీరు మీకు అటువంటి వాళ్ళు తారసపడ్డారా లేదా చెప్పండి. నాకు నవ్వుకుంటాను అనమాట నేను. ఎందుకు ఈ చిన్నదానికి కూడా అంటే ఆ శారీని మనం కొనేసుకుంటామా, లాగేసుకుంటామా, పోనీ కొనుక్కున్నాం అనుకోండి, షాప్లో ఇటువంటి చీరలు ఎన్ని తయారు చేస్తారండి. సపోజ్ ఈ శారీ ఉన్నదండి, ఇది నేను సఖీలో తీసుకున్నానండి, దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఫిఫ్టీన్ హండ్రెడ్కి నేను సఖీలో తీసుకున్నాను అని చెప్పి నేను దిల్లుగా చెప్పగలనండి. మీకనే కాదు, వీడియో పెట్టాననే కాదండి, ఛానల్ స్టార్ట్ చేశాననే కాదు, ఎప్పుడు ఇదే మెంటాలిటీ అండి. దాని మీద ఇంకా రెండో ఆలోచనే ఉండదు నాకు. ఇప్పుడు సపోజ్ ఎవరినన్నా చీర బాగుంది ఎంత అంటే ఎంతో అని, లేదా లేదంటే నాకంత గుర్తు లేదు అని అంటము, ఇలా జరుగుతూ ఉంటుంది. ఏమండి, నా పెళ్లి చీర ఎంతకి కొన్నారో నాకు ఇప్పటికీ గుర్తున్నదండి. ఏంటి మనం ఆడవాళ్ళకి చీర ఎంత ఖరీదో గుర్తుండదా? అలా అన్నారు అంటే ఆ రేటు చెప్పటం ఇష్టం లేదు అని అర్థం, అంతే అండి. <laughs> కాబట్టి మనం అలా ఉండొద్దండి. ఎందుకండి, చక్కగా ఫ్రీగా ఉందాం, హ్యాపీగా ఉందాము. వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయటానికి మన వ్యక్తిత్వాన్ని ఎప్పుడు తగ్గించుకోకూడదండి.
మనం ఏదైనా వస్తువు వేసుకున్నప్పుడు ఎవరన్నా చాలా బాగుందండి, ఎంత ఎన్ని గ్రాములు అని అంటే, ఇది వన్ గ్రాము అని చెప్పటానికి ఒకవేళ వాళ్ళు తక్కువగా చూస్తారేమో మనల్ని అని చెప్పి భయపడతారు సాధారణంగా కదండి. కానీ నిజానికి ఒక అబద్ధం చెబితేనే మనల్ని తక్కువగా చూస్తారండి. అప్పుడే మన వ్యక్తిత్వం దెబ్బతింటది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పినప్పుడు డబ్బు కన్నా, బంగారం కన్నా, మనం వేసుకున్న వస్తువు కన్నా కూడా మన వ్యక్తిత్వమే గొప్పదండి. అది ఎవ్వరూకి తెలియక్కర్లేదు, ఎవ్వరూ మెచ్చుకో అక్కర్లేదు, మనకెవ్వరూ మేకతోలు కప్పక్కర్లేదు. కానీ ఆ వ్యక్తిత్వమే మనకి గౌరవం, అంతే అండి. ఇవన్నీ కూడా గర్ల్ తిగ్గేనండి, మన ఆడవాళ్ళకి సంబంధించిన విషయాలే. అసలు కొంత మగవాళ్ళకి మనం చులకన అయిపోవటానికి కూడా కారణం మన ప్రవర్తనే అండి. ఒక ఆడవాళ్ళంటే ఇంకొక ఆడవాళ్ళకి గిట్టదు, నచ్చదు. అంటే కొద్దిగా అసూయ ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. కొద్దిగా మనసు విశాలం చేసుకున్నాం అనుకోండి, అందరం హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా అండి? నేను జ్యువెలరీ గురించి చెప్తూ మీతో చాలా కబుర్లు చెప్పేసేసాను. నేను తెప్పించుకున్న ఈ జ్యువెలరీ అయితే నాకు సూపర్గా నచ్చిందండి. అలానే ఈ జ్యువెలరీలో మీకు ఏది నచ్చింది అన్నది నాకు తప్పకుండా చెప్పండి. అలానే నాకు ఏది సూట్ అయింది అన్నది కూడా చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇందులో మీకు ఏదన్నా నచ్చితే హ్యాపీగా ఆర్డర్ చేసి తెప్పించుకోండి. వివరాలన్నీ ఇస్తున్నాను. ప్రైస్ కూడా రీజనబులే ఉంది, క్వాలిటీ బాగుంది. సో మీరు హ్యాపీగా తెప్పించుకోవచ్చండి. శ్రావణ మాసానికి చక్కగా ఒక మంచి చీర కట్టుకోండి, ఒక జ్యువెలరీ ఏదన్నా తెప్పించుకుని ధరించండి. కొద్దిగా ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు బంగారం కూడా కొనుక్కోండి. పిల్లలు ఉన్న వాళ్ళు ముఖ్యంగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే చక్కగా ఇప్పుడు కొంచెం తగ్గి రేటు అందుబాటులోకి మధ్య మధ్యలో వస్తూ ఉంది కదా, చక్కగా కొనుక్కోండి. అలానే రేటు ఎక్కువలో కొనుక్కున్నాము అని చెప్పి ఎవరు బాధపడకండి. బంగారం ఎప్పుడు బంగారమే విలువైందేనండి. మరేం పర్వాలేదు, దాచుకుని ఉంచుకోండి. ఎందుకంటే ఒక్కోసారి అలా కూడా అవుతూ ఉంటుంది. మనం కొన్న తర్వాత గోల్డ్ ప్రైస్ తగ్గిపోతుందండి, మరేం పర్వాలేదు, కొన్నాళ్ళకైనా అది పెరిగిపోతుంది. అలానే వస్తువు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ స్కీమ్ కట్టడానికే ప్రయత్నించండి. చక్కగా తరుగు మజూరి ఉండదు కదా, మనకు ఆ విధంగా కలిసి వస్తుంది. ఓకేనండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి అమ్మని మనస్ఫూర్తిగా పూజించి, ధ్యానించి, ఆనందంగా పూజ చేసుకుని మన జీవనాన్ని సుగమం చేసుకోవాలని, ఆనందమయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.